హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశ. రవ్వ దోశ అంటే చాలామందికి చాలా ఇష్టం. ఈ రవ్వ దోశని చాలా రకరకాలుగా తినవచ్చు. లైక్ రవ్వ ఆనియన్, రవ్వ మసాలా దోశ, ఇలా రకరకాలుగా తినవచ్చు. ఇలా క్రిస్పీగా టేస్టీగా రవ్వ దోశ బయట తినాలంటే కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బయట ఒక్క దోశ కాస్ట్ తోటి ఇక్కడ మనం ఫ్యామిలీ మొత్తం తినేవచ్చు, అదే ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకొని ఉంటే. ఈ రవ్వ దోశని ఇంట్లోనే ఈజీగా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ముందుగా ప్రిపరేషన్స్ ఏమీ కూడా అవసరం లేదు, అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. కాకపోతే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ క్రిస్పీ రవ్వ దోశని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ 1 కప్ రవ్వని తీసుకుంటున్నా. 1 కప్ రవ్వకి హాఫ్ కప్ బియ్యం పిండి అండ్ పావు కప్పు మైదా పిండిని తీసుకుంటున్నా. ఇది పర్ఫెక్ట్ కొలత. ఇది అంతా ఈ మూడు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ఇందులోకి నేను హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని తీసుకుంటున్నా అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నా. జీలకర్ర కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా ఏం కాదు, కొంచెం డైజెషన్ బాగా ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇందులోకి షుగర్ 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేయండి. ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీగా బాగా క్రంచీగా రావాలంటే ఖచ్చితంగా షుగర్ని యాడ్ చేయాలి, దోశకి సీక్రెట్. అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ని యాడ్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం తరుగు అండ్ 2 పెద్దవి పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి యాడ్ చేయండి. అండ్ కరివేపాకు, కొత్తిమీర అన్నీ బాగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోండి. అండ్ ఒక పెద్ద ఆనియన్ని కూడా ఇలా చాప్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి మొత్తం ఒకసారి మిక్స్ చేద్దాం. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ 1 కప్పు రవ్వకి టోటల్గా ఇక్కడ మనం బై the ఎండ్కి మనం 5 కప్స్ వాటర్ని యాడ్ చేస్తాం. మొత్తం ఒకేసారి యాడ్ చేయకండి. ఫస్ట్ 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒకేసారి యాడ్ చేయడం కన్నా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం కన్సిస్టెన్సీని బట్టి మిక్స్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు 2 కప్స్ని వాటర్ యాడ్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకుందాం. ఏం ఉండలు లేకుండా బాగా అంతా కలిసేలాగా ఒకసారి తిప్పుకుందాం. ఇలా 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసిన తర్వాత రిమైనింగ్ 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకుందాం.
ఈ రిమైనింగ్ 2 కప్స్ను కూడా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుందాం. మనకి పల్చటి మజ్జిగ ఉంటాయి కదా, అలా రావాలి కన్సిస్టెన్సీ అనేది. చాలా పల్చగా వాటర్లా ఉండాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నా, ఇలా ఇలా ఉండాలి పల్చటి మజ్జిగలాగా. ఇప్పుడు మనం ఇది కొంచెం సేపు నానబెడతాం కాబట్టి కొంచెం థిక్ అవుతుంది. ఎందుకంటే రవ్వ నానితే వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, కొంచెం థిక్ అవుతుంది. మనం మినిమం ఒక అరగంట టైం ఉంటే అరగంట, లేదంటే అట్లీస్ట్ 10 to 15 minutes అయినా నానబెట్టి తీసుకోండి. ఇక్కడ చూడండి రవ్వ అంతా వాటర్ అబ్జర్వ్ చేసుకొని కొంచెం థిక్ అయింది కదా, ఇలా ఇలా థిక్ అయింది. మనం ఇంకొక కప్పు కూడా యాడ్ చేసుకుందాం. టోటల్ 5 కప్స్ అని చెప్పాను కదా, ఆ 5th cup ఇప్పుడు యాడ్ చేసుకుందాం. మనం ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే సీక్రెట్. అప్పుడు హోటల్స్లో ఏం చేస్తారంటే దోశలు పోసే ముందుగా మనకి ఇక్కడ ఒక 3 to 4 table spoon వరకు రవ్వని యాడ్ చేస్తారు. ఎందుకంటే అది అప్పటికప్పుడు యాడ్ చేస్తాం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళ సీక్రెట్ ఇదే. అండ్ ఫైనల్గా 5th cup వాటర్ని కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాం. యాడ్ చేసి మొత్తం కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి మనకి ప్యాన్ అనేది బాగా హీట్లో ఉండాలి. అప్పుడే మనం రవ్వ దోశ వేసుకుంటే వస్తుంది. బాగా హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ అలా చల్లి ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్తో అలా రబ్ చేసి కొంచెం ఆయిల్ని కూడా అప్లై చేయండి. మీరు ఆనియన్ అప్లై చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. ఇట్లా ఆనియన్ని కూడా అప్లై చేసిన తర్వాత మనం ఒక గిన్నె కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ తీసుకొని రవ్వ దోశని యాడ్ చేసుకోవచ్చు. ముందుగా రవ్వ దోశ పోసే ముందు పచ్చి ఉల్లిపాయల్ని ఇట్లా కొంచెం చల్లుకొని పోసుకోండి, బాగుంటుంది అలా పచ్చి ఉల్లిపాయలు అలా వస్తుంటే. ఇలా కొంచెం కొంచెం ముందు మధ్యలో అయితే పోయకండి, మధ్యలో పోస్తే హీట్ ఎక్కువ ఉంటుంది కదా, మధ్యలో కాలిపోతుంది తొందరగా. అందుకని ఎడ్జెస్ అంతా పోసిన తర్వాత మధ్యలో చివర్లో పోయండి. ఇలా బాగా ఎర్రగా కాలిన తర్వాతే మీరు దాన్ని తిరగవేయడానికి ట్రై చేయండి. ఇలా బాగా ఎర్రగా క్రిస్పీగా వచ్చిన తర్వాత దాన్ని రివర్స్ చేయండి. ఇంతే అండి, మన టేస్టీ అయిన రవ్వ దోశ రెడీ అయిపోయింది. నార్మల్ దోశల కంటే ఈ రవ్వ దోశ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అదే కాకుండా శ్రమ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ముందుగా నానబెట్టి ఇవన్నీ ఏమీ చెయ్యం కదా, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసి పెట్టవచ్చు. హాఫ్ అన్ అవర్లో మనం మొత్తం ప్రిపరేషన్ అంతా అయిపోతుంది. ఇంట్లో ఏమి టిఫిన్స్కి ప్రిపేర్ చేయకపోయినా ఈజీగా ఈ రవ్వ దోశని అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, take care.